ఇది లండన్ I. Thames నదికట్టపై నిలిచిన ప్రపంచ ప్రసిద్ధ ఫెరిస్ వీల్. దీని ఎత్తు 44 అంతస్తుల భవనం ఎంత ఉంటుందో అంతదే. ఇది 2000 సంవత్సరంలో ప్రారంభమై మిల్లీనియం వీల్ అనే పేరుతో మరింత ప్రసిద్ధి పొందింది. ఇందులో మొత్తం 32 క్యాప్సూల్స్ ఉంటాయి. ఒక్కో క్యాప్సూల్లో 25 మంది వరకు ప్రయాణించవచ్చు. ఒక పూర్తి చక్రం తిరగడానికి 30 నిమిషాల సమయం పడుతుంది. ఆకాశాన్ని తాకే దృశ్యాలతో లండన్ వెళ్ళినప్పుడు ఈ అద్భుతాన్ని తప్పకుండా చూడండి. ఈ ఫోటోలో కనిపిస్తోన్న దృశ్యం లండన్ నగరంలోని ఆధునిక స్కైలైన్ను చూపుతుంది. ముఖ్యంగా థేమ్స్ నది పక్కన ఉన్న అధునాతన హైరైజ్ టవర్స్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కు చెందిన ప్రఖ్యాత భవనాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు చూస్తున్నది బ్రిటన్ పార్లమెంట్ భవనం. ప్యాలెస్ ఆఫ్ వెస్ట్మినిస్టర్ అనే ఈ చారిత్రాత్మక కట్టడం థేమ్స్ నది ఒడ్డున వెలుగులు చిందిస్తూ అలరిస్తుంది. ఇక్కడే బ్రిటిష్ ప్రధాని నుంచి పాలకులు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది. ఎడమవైపు ఉన్న పొడవైన గడియార మేడ పేరు బిగ్ బెన్. అది కూడా ప్రపంచ ప్రసిద్ధ గడియార మంటపం. ఒకవేళ మీరు లండన్కు వచ్చారంటే ఈ దృశ్యం మరిచిపోలేరు. మీరు చూస్తున్నది బ్రిటన్ పార్లమెంట్ భవనం. ప్యాలెస్ ఆఫ్ వెస్ట్మినిస్టర్ అనే ఈ చారిత్రాత్మక కట్టడం థేమ్స్ నది ఒడ్డున వెలుగులు చిందిస్తూ అలరిస్తుంది. ఇక్కడే బ్రిటిష్ ప్రధాని నుంచి పాలకులు నిర్ణయాలు తీసుకుంటారు. ప్రపంచంలోనే పురాతన ప్రజాస్వామ్య వ్యవస్థ ఇది. ఎడమవైపు ఉన్న పొడవైన గడియార మేడ పేరు బిగ్ బెన్. అది కూడా ప్రపంచ ప్రసిద్ధ గడియార మంటపం. ఒకవేళ మీరు లండన్కు వచ్చారంటే ఈ దృశ్యం మరిచిపోలేరు. మీరు చూస్తున్నది టవర్ బ్రిడ్జ్. ఇది థేమ్స్ నదిపై నిర్మించిన ఒక చారిత్రాత్మక బ్రిడ్జ్. ఇది విస్తరించగలిగే డిజైన్తో తయారై రెండు టవర్స్ మధ్యలో రోడ్డును పైకి లేపగలదు. ఇది వించడానికి అందంగా ఉండడమే కాదు, రవాణా అవసరాలను తీర్చేందుకు కూడా అత్యంత ఉపయోగకరమైనది. ఈ బ్రిడ్జ్ రాత్రివేళ వెలిగే లైట్లతో మరింత అద్భుతంగా కనిపిస్తుంది. లండన్కు వచ్చిన ప్రతి పర్యాటకుడు తప్పకుండా దిగే ఫోటో ఇదే. లండన్ గుర్తుగా నిలిచే ఈ బ్రిడ్జ్ మీ హృదయంలో ఒక గుర్తుగా మిగులుతుంది.
బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తున్న ఈ దృశ్యం మాంచెస్టర్ నగరం యొక్క ఆధునిక ముఖ చిత్రం. ఇది బ్రిటన్కి చెందిన ప్రధాన వ్యాపార కేంద్రాలలో ఒకటి. పరిశ్రమల నుండి యూనివర్సిటీలు వరకు అనేక రంగాల్లో ప్రసిద్ధి పొందింది. ఇది మీరు చూస్తున్నది వెస్ట్మినిస్టర్ పియర్. పక్కనే ఉన్నది వెస్ట్మినిస్టర్ బ్రిడ్జ్. ఇది థేమ్స్ నది మీదుగా ఉన్న ఒక చారిత్రాత్మక మరియు ప్రసిద్ధ బ్రిడ్జ్. పోలీస్ బోట్, టూరిస్టులతో నిండిన బోట్లు, ఇవన్నీ లండన్ నదీ ప్రాంతపు చురుకైన జీవన శైలిని చూపిస్తున్నాయి. ఎత్తు నుండి లండన్ నగరాన్ని చూస్తే ఇలా ఉంటుంది. మధ్యలో తేలుతూ ప్రవహిస్తున్నది థేమ్స్ నది. అంతటా చారిత్రక నిర్మాణాలు, ఆధునిక ఆకాశ హర్మ్యాలు కలిసిపోయిన మహానగరం ఇది.